హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను డిఫరెంట్ స్టైల్లో egg fried rice చేసి చూపించబోతున్నాను. నేను చేసిన egg fried rice మీకు చాలా ఇష్టం కదా, అందుకే కొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇది ట్రై చేసుకొని తిన్నారా ప్రతిసారి egg fried rice ఇలానే చేసుకుంటారు, అంత నచ్చుతుంది మీకు. సో వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో ఈ పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక 5-6 తీసుకోండి. అంటే మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి తొక్క తీసుకొని తీసుకోవాలి. ఒక చిన్న సైజు వెల్లుల్లి మొత్తం తీసుకోండి. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది ఈ egg fried rice. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో ఇదంతా వేసుకొని అలాగే ఒక కప్పుతో కొత్తిమీర కూడా తీసుకోవాలి. శుభ్రంగా కడిగి తీసుకోండి, ముక్కలుగా కట్ చేసుకొని. కొత్తిమీర వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలన్నమాట పేస్ట్ అనేది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఫ్రై అయ్యే దగ్గరికి అయిన తర్వాత ఒక 3 ఎగ్స్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక 4-5 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ముందు కలిపిన తర్వాత ఇది కొంచెం దగ్గరే ఒక ఆమ్లెట్ లాగా అవుతుంది కదా, మళ్ళీ బ్రేక్ చేయాలన్నమాట. అప్పుడే మీకు పెద్ద పెద్ద పీసెస్లా వస్తాయి. లేదనుకోండి మరీ చిన్నగా అయిపోతాయి అనమాట. మీకు పెద్ద పీసెస్ కావాలంటే అలాగే చేయాలి. అండ్ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత దీన్ని బ్రేక్ చేశారనుకోండి, పెద్ద పీసెస్ వచ్చేస్తాయి. అండ్ egg కూడా నీసు వాసన లేకుండా చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. ఇలా పీసెస్ లాగా బ్రేక్ చేసేసుకోవాలి. ఇలా అంతా బ్రేక్ అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పులతో రైస్ యాడ్ చేసుకున్నానండి. రైస్ కూడా విడివిడిగా ఉండాలన్నమాట, మరీ మెత్తగా కుక్ చేసుకోకండి, అప్పుడే చాలా బాగుంటుంది. అంటే ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ వేసి కుక్కర్ పెట్టుకోండి, అప్పుడే విడివిడిగా వస్తుందన్నమాట. రైస్ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ రైస్ అంతా ఎగ్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలన్నమాట. ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ ఉప్పు యాడ్ చేసుకోవచ్చు సరిపోతే. అంతేనండి, రెడీ అయిపోయింది డిఫరెంట్ స్టైల్లో egg fried rice. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.